నమస్తే అందరికి, ఎట్లున్నారంత మంచిగున్నారా? ఈరోజు స్పెషల్గా paneer curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలు చేసుకొని కొంచెం ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించి నూనెలో ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు కరకర వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4 గరం మసాలాలు వేసుకోవాలి. మసాలాలు కూడా వేయినాక కట్ చేసుకున్న టమాటాలను వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండర్ గిన్నెలో తీసుకొని మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. స్టవ్ పై వేరే గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడైన తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. ఇప్పుడు మనం మెత్తగా పట్టుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత కారం యాడ్ చేసుకొని కారం కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక చిన్న కప్పు పెరుగు తీసుకొని చిలికి కర్రీలో వేసుకోవాలి.
గ్రేవీ కొంచెం చిక్కబడినాక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని మసాలా మొత్తానికి ఉడికించుకోవాలి. గ్రేవీ చిక్కపడిన తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికించడానికి తెలుసుకోవడానికి కర్రీ మీద ఆయిల్ పైకి తేలుతుంది. లాస్ట్లో కసూరి మేతితో కచప్ చేస్తే మన టేస్టీ కర్రీ రెడీ. మన ఛానల్లో మొదట చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చేయడం వలన మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. వెళ్ళొస్తా, బాయ్ అందరికీ.